Hi friends, welcome back to M S cooking vlogs. ఈరోజు సండే స్పెషల్ అయిన బగారా రైస్ చాలా టేస్టీగా, ఈజీగా, సింపుల్గా ఎలా చేయబోతున్నానో ఒకసారి చూపిస్తాను. ముందుగా దీనికోసం డవరా పెట్టేసి దానిలోకి ఆయిల్, ఘీ తీసుకోండి. ఇది కొంచెం వేడయ్యాక పచ్చిమిర్చి, చెక్క, లవంగం తీసుకోండి. ఇవి వేగాక ఆనియన్స్ తీసుకోండి. ఆనియన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. అప్పుడు రైస్ చాలా టేస్ట్ ఉంటుంది. ఇవి వేగాక దీనిలోకి టమోటాలు తీసుకోండి. ఇవి కూడా బాగా వేగిపోయి ఆయిల్ రిలీజ్ అయ్యాక దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోండి. మీరు ఎంత క్వాంటిటీలో రైస్ చేస్తున్నారో అంత క్వాంటిటీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోండి. ఇవి కొంచెం వేగాక దీనిలోకి రెండు స్పూన్లు పెరుగు తీసుకోండి. పెరుగు తీసుకోవడం వల్ల రైస్ కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇది కూడా వేగాక ఆయిల్ రిలీజ్ అయ్యాక దీంట్లోకి కొంచెం ఒక స్పూన్ కారం తీసుకోండి. కారం మీ ఇష్టం, అవాయిడ్ చేసినా చేయొచ్చు. ఇది కలర్ కోసం, ఎందుకంటే మనం కలర్స్ వాడట్లేదు కాబట్టి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొబ్బరి పౌడరు తీసుకోండి. పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు. ఇది వేగాక దీనిలోకి ధనియా పౌడర్ తీసుకోండి. అంటే నేను ఆలు మసాలాలు కలిపి పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర, పుదీనా తీసుకోండి. ఇది కూడా వేగాక దీనిలోకి ఎసురు పోసుకుందాం. గ్లాస్కి గ్లాసున్నర వాటర్ తీసుకోండి. ఇప్పుడు ఒకసారి కలిపేసి దీంట్లోకి కొంచెం కల్లుప్పు తీసుకోండి. ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఎసురు వచ్చాక ముందుగా బియ్యాన్ని కడిగి నానబెట్టేసి చిన్న గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఆ బియ్యాన్ని రై వాటర్లో వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఉడకనిద్దాం. ఇలా ఉడికిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఒకసారి మసాలా అంతా ఒకసారి అన్నాన్ని రైస్కి పట్టేటట్టు ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుంది. ఒకసారి కలిపేసి మూత పెట్టేసి మగ్గనిద్దాం. ఇలా మగ్గిన దాంట్లోకి కొంచెం పైనుంచి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది రైస్. నెయ్యి వేసేసి దాని మీద కొంచెం కొత్తిమీర, పుదీనా వేసేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి వదిలేద్దాం. రైస్ అనేది ఆ నెయ్యితోటి చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఆ ఫ్లేవర్ అంతా పడుతుంది. సండే స్పెషల్గా ఇలా తయారు చేసుకోండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.